అమ్మవారిని అడిగాడు, అమ్మా అమ్మా స్వామివారు ఎక్కడికి వెళ్ళారు అని. అంటే అమ్మవారు అంది దర్శనానికి వెళ్ళాడు అంది. ఇదేంటి, శ్రీమన్నారాయణమూర్తి దర్శనానికి అందరూ పెడతారే, పెద్ద తీర్థం మనం అందరం కూడా స్వామివారి దర్శనానికి పెడుతున్నాం. అలా వేచి కూర్చున్నాడు. 5 నిమిషాల్లో సరిపెట్టేస్తా. స్వామివారు వచ్చారు. అయ్యా స్వామి, త్రిలోక పూజ లోకనాయక, తమరు దర్శనానికి వెళ్ళారంటే ఎక్కడికి వెళ్ళారంటే అల్లంపురం వెళ్ళానన్నాడు.
జై శ్రీరామ్.
అల్లంపురం వెళ్ళావా? అక్కడ ఎవరున్నారు? అక్కడ ఒక త్యాగున్నాడయ్యా. త్యాగి త్యాగేన ఏకేన అమృతత్వ మానసు కైవల్యోపనిషత్. ఆయన్ని నేను చూడాలని ఉంది, నాకు చూపిస్తామంటే అదే వెళదామని ఇద్దరు గురు శిష్యులు వేషం దాల్చి వాళ్ళు వెళ్తున్నారు. వెళ్ళేటప్పటికి ఆయనకి దుర్గమ్మ గుడి దగ్గరికి వచ్చేటప్పటికి, ప్రత్తిపాటి సెంటర్కి వచ్చేటప్పటికి గురువు గారికి కడుపులో నొప్పి వచ్చింది. అల్లల్లాడిపోతున్నాడు, దోగాడుతున్నాడు, గొర్రెస్తున్నాడు, నొప్పి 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 అని అరుస్తున్నాడు. స్వామి ఏం నొప్పి? కడుపులో నొప్పిరా. ఈ నొప్పి ఇప్పుడైనా ఎప్పుడన్నా వచ్చిందంటే ఒక మారు వచ్చింది. ఏం చేసావు, ఏం చేస్తే పోయిందంటే మనిషి గుండెకాయలు తెచ్చి అరగదీసి నీటిలో వేసి పట్టిస్తే పోయిందండి. అయితే నేను ఇప్పుడే ఆడతాను అల్లంపురం, ఎవరినైనా గుండెకాయ అడిగి తీసుకొస్తాను, వైద్యం చేస్తాను, తగ్గిపోతుంటే వెళ్ళాడు. ఎవరు ఇవ్వట్లేదు ఆ గుండెకాయ. గుండెకాయ ఇస్తారంటే హై నోర్మి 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 అంటున్నారు. ఉదయం 9 గంటలకు బయలుదేరినవాడు 5 గంటలకు ఒక మనిషిని తీసుకుని వచ్చాడు. ఇదిగోనండి, ఈ వచ్చేటప్పటికి ఆ నారాయణమూర్తి చక్కగా కూర్చుని ఆ చక్కగా ఆనందంగా వాలలాడుతూ ఉన్నాడు. ఏమయ్య ఇప్పటి వరకు ఉన్నావే అంటే గుండెకాయ ఎవరు ఇవ్వనన్నారండి, ఒక్క ఆయన ఇస్తానన్నాడు అల్లంపురంలో. మరి ఇంత సమయం ఉన్నావే, ఎవరు లేదు లేదన్నారండి, ఈ ఒక్క ఆయన ఇస్తానన్నాడు ఈ పెద్ద మనిషి రాజుగారు. అప్పుడు శ్రీమన్నారాయణమూర్తి అన్నాడు, ఒరే నారద మహర్షి, గుండెకాయ కోసం గుడివంతా తిరిగావు, నీ దగ్గర లేదా? ఈ అల్లంపురంలో గుండెకాయ కృష్ణరాజు గారికి తప్ప ఇంకెవరికి లేదా? మరి నీ దగ్గర ఉంది కదా, నువ్వు ఎందుకు ఇవ్వలేదు? అందుకోసమే నేను ఆ త్యాగిని చూడటానికి నేను పోతున్నా. నువ్వు లోభివి కనుక ప్రతినిత్యము నా దర్శనానికి వస్తున్నావు.
అనే విషయాన్ని తెలియచేస్తూ మనం, మాది జగన్నాథపురం సమీప గ్రామం. వారిని గురించి చెప్పాలంటే 2 గంటలు కాదు, ఒక రోజు సరిపోదు. చెప్పుకోవటం కాదు, ఆదర్శంగా తీసుకోవాలి. మనకున్నంతలో మనం కూడా సేవ చేసుకోవాలి. హిందువులుగా ఉండాలి. మనమంతా హిందువులం. ఈ దేశం ఏమి దేశం అండి? త్యాగభూమి, జ్ఞానభూమి, యాగభూమి. నిరాకారుడు నరాకారుడై రాముడై నడిచిన భూమి ఈ భరత భూమి. జై శ్రీరామ్. చేతులు ఎత్తండి. చేతులు ఉన్నాయి, హిందువులకి చేతలు లేవు. హిందువులకి చేతులు ఉన్నాయి కానీ చేతలు లేవు. ఇవాళ నుంచి మనం చేతలు ప్రారంభించాలి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నమో నారాయణ.
నమో నారాయణ.
ధన్యవాదాలు.